ఎత్తులైనా సరే జిత్తులైనా సరే పొత్తులైనా సరే కలిసి కట్టుగా పోవాలి అని గట్టిగా అనుకున్నట్టున్నారు చంద్రాల సారు పవనాల సారు. అందుకే ఏం చేసినా కలిసి మెలిసి చేస్తున్నారు. ఓట్లు అడిగేటప్పుడు కూడా రెండు పార్టీల పేర్లు చెప్పి ఓట్లు అడుగుతుర్రు. సైకిల్ పార్టీ గిలాసు పార్టీ రెండు మంచి దోస్తులు అన్నట్టు గట్టిగా చెప్తుర్రు. ఒకళ్ళ మీటింగ్లకు ఒకళ్ళు పోయే ఇగ్రం చేస్తుర్రు. ఇగో ఇప్పుడు ఎలక్షన్ల ఆఫీసర్లను కలవనీకి కూడా ఇద్దరు సార్లు జట కట్టుకొని పోయిర్రు.
ఫ్యాను పార్టీ వాళ్ళను ఇరకాటంలో పెట్టేటందుకు ఏ చిన్న పని చేసినా చంద్రాల సారు పవనాల సారు కలిసే చేస్తున్నారు. దోస్తులు ఇద్దరు కలిసి నడుస్తున్నారు. ఇక వచ్చే ఎలక్షన్లకు ఏపీలో ఎట్టెట్ట ఏర్పాట్లు చేయాలి, పార్టీలకు ఏమన్నా ఆపతున్నదా అని తెలుసుకొని ఇంకే ఢిల్లీకెంచి ఎలక్షన్ల ఆఫీసర్లు వచ్చిర్రు కదా, అందుకే ఇద్దరు కలిసి కట్టుగా పోయి ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీద షికాయత్ చేసిర్రు. పోలీసు వాళ్ళంతా ఫ్యాన్ పార్టీ వాళ్ళను మోస్తున్నారు అన్నట్టు చెప్పిర్రాట. దొంగ ఓట్ల మీద కంప్లైంట్ చేసిర్రాట. వాలంటీర్లను ఎలక్షన్లకు దూరం పెట్టాలి అని కోరినరాట. గిట్ల ఎలక్షన్ల ఆఫీసర్లకు సర్కారు వాళ్ళ మీద గట్టిగానే ఎక్కిచ్చిర్రాట.
నియోజకవర్గంలో ప్రతి బూత్లో ఏ స్థాయిలో దొంగ ఓట్లు నమోదవుతున్నాయి, ఎలా తీసేయాలి, వీటి మీద చాలా స్పష్టంగా వివరించారు. జనసేన తరపు నుంచి నేను ప్రత్యేకంగా వివరించింది ఎలక్షన్ కమిషన్కి, మా వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా దిగజారిపోయింది. సంఘం వచ్చేటప్పటికి మళ్ళీ వాళ్ళకి కావాల్సిన అధికారం తిరిగి అక్కడ వేయించుకునేలాగా తీసుకొచ్చిన ప్రణాళికలు చేస్తాం, అది కూడా బలంగా తెలియజేశాం.
ఇంకో దిక్కు ఫ్యాన్ పార్టీ వాళ్ళు కూడా ఎలక్షన్ల ఆఫీసర్లను కలిసిండ్రు. ఎంపీ విజయసాయి రెడ్డి సారు ఇంకో ఎంపీ ఇద్దరు కలిసిపోయిండ్రు. సైకిల్ పార్టీ వాళ్ళు దొంగ ఓట్ల మీద పోలీసు వాళ్ళ మీద షికాయతు చేస్తే ఫ్యాన్ పార్టీ వాళ్ళు పోత పోతనే గిలాస పార్టీ గురించి అడిగిర్రాట. గుర్తింపు లేని పార్టీని ఎట్ల లోపలికి పిలిచిండ్రు అని అడిగినరాట. దానికి ఎలక్షన్ల ఆఫీసర్లు ఏమన్నారట అంటే,
రికగ్నైజ్డ్ పార్టీస్కి మాత్రమే ఉంటుంది, అన్రికగ్నైజ్డ్ పార్టీ అయినటువంటి జనసేనను ఎలా అనుమతించారు అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్ళకి నివేదించాం.
ఇక ఫ్యాన్ పార్టీ వాళ్ళు చెప్పిన ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే, తెలంగాణలో ఓట్లున్నోళ్లకు ఏపీలో కూడా ఓట్లున్నాయి. అసొంటోళ్ళంతా తెలంగాణలో ఓటు హక్కు తీపిచ్చుకొని మళ్ళా ఏపీలో కొత్తగా ఓటు తీసుకోవాలి, అట్లా ఆర్డర్లు వేయాలి అన్నట్టు చెప్పిర్రాట. గా ఎలక్షన్ల ఆఫీస్ కాడ కూడా రెండు పార్టీలోళ్ళు లొల్లి పెట్టుకున్నట్టే మాట్లాడిర్రు. ఒకరి మీద ఒకరు దుబ్బెత్తి పోసుకున్నారు. ఇంకో దిక్కు చంద్రాలు సారు మీటింగులు రువ్వడిగా నడుస్తున్నాయి. ఎక్కడికి పోయినా స్టేజ్ ఎక్కి సర్కారోళ్ళను ఈయర మయ్యర అరుచుకుంటున్నాడు. గట్లనే ఆళ్లగడ్డలో కూడా జోరుగా నడిచింది సభ. పోను పోను చంద్రాల సారు మీటింగులల్లా పవనాలు కూడా మైకు పడతాడట. మొత్తానికి ఇద్దరు దోస్తులకు అటు ఫ్యాన్ పార్టీ వాళ్ళకు లడాయి గట్టిగానే నడిచేటట్టున్నది.